దయచేసి తీసి మీడియా మిత్రుల్ని పోలీసులు రానివ్వట్లేదు కదా సోషల్ మీడియాలో పెట్టి మాట్లాడి మహాలక్ష్మి సిహెచ్ మహాలక్ష్మి సిహెచ్ అంటే చన్న మహాలక్ష్మి నేను వైజాగ్ నుంచి వచ్చాను నేను సైట్ ఇంగ్ డిప్లొమా చేశాను పదిహేను సంవత్సరాలు పూర్తి చేశాను ఈ సమగ్ర శిక్షలో నేను పనిచేసి పదిహేను సంవత్సరాలు పూర్తి చేశాను వందకు పైగా స్కూల్ పిల్లలు ఉండడానికి బిల్డింగ్లు కట్టాను ఎన్నండి వందకు పైగా వందకు పైగా మండలం పద్నాభ మండలం వందకు పైగా స్కూల్ పిల్లలు ఉండడానికి స్కూల్ బిల్డింగ్లు కట్టాను వాళ్ళు బాత్రూమ్ వెళ్ళడానికి వచ్చలే బాత్రూమ్ లు కట్టాను వాళ్ళు బయటకు వెళ్ళకుండా లోన్ ఆయి ఉండడానికి కాంపౌండ్ వాల్స్ కట్టాను ఈ రోజు కేజీపీ అనాథులు క్షేమంగా ఉండడానికి బిల్డింగ్లు కట్టాం ఈ రోజు జగనన్న అమ్మఒడి అంటున్నారు ఈ రోజు జగన్ను కిట్టు అంటున్నారే ఆ కిట్ లో ఏంటంటే ఏంటో ఉంటాయి నోట్ పుస్తకాలు ఉంటాయి టెక్స్ట్ పుస్తకాలు ఉంటాయి షూలు ఉంటాయి పెళ్లి ఉంటాయి ఉంటాయి ఉన్నా ప్రతి ఒక్క ఐటమ్ దేని దేనికి విడివిడిగా విడివిడిగా పెట్టాలి పుస్తకాలు ఇక్కడే పెట్టాలి పెన్నులు ఇక్కడే పెట్టాలి సాలు ఇక్కడే పెట్టాలి ఇది కలిపితే ఉద్యోగం తీసేస్తా అది ఇక్కడ పెడితే ఉద్యోగం తీసేస్తా అన్న నాకు అర్థం కావట్లేదు నువ్వు నాకు ఎంత ఇస్తున్నావే జీతం లక్ష్యవా యాభై వేలు ఇస్తున్నావా మాట్లాడు నీకు ఇష్టం ఆకలికి ఆకలి వేస్తుంది సమగ్ర శిక్షలోని ఒక సైట్ నేరే కాదు ఒక సిఆర్పి కాదు ఒక ఎంఎస్ ఆఫీస్ ఎంఈ ఆఫీస్ లోని ఉన్న సిబ్బంది తొమ్మిది విభాగాలున్నాయి పాటి వేల కుటుంబాలు పనిచేస్తున్నాయి నాడు నేడు నాడు లేడు గొప్పగా చెప్పుకుంటున్నావు రంగవడిస్తున్నాడని గొప్పగా చెప్పుకుంటున్నాం రుముద్దా ఉంటున్నావు చక్కీ అంటున్నావు గుడ్డు అంటున్నావు గాడి గుడ్డు అంటున్నావు ఇవన్నీ ఎవరు చేస్తున్నారు నువ్వు లక్షల చేత టీచర్లు చేస్తున్నారా మా మేము చేస్తున్నావు కాంట్రాక్ట్ ఎంప్లాయీ చేస్తున్నావు మా త్రమను తోచుకుంటూ యాభై వేలు ఇస్తున్నావా నలభై వేలు ఇస్తున్నావా లేక ముప్పై వేలు ఇస్తున్నావన్నా అన్నా ఉడి వెళ్ళిపోతే రాత్రి వస్తావన్నా ఉడి వెళ్ళిపోతే రాత్రి వస్తావు డ్యూటీకి వెళ్ళాలి వెళ్ళాము అంటే అమ్మవే వాట్సాప్ వాట్సాప్ లో ఎక్కడ ఉన్నాం వాట్సాప్ ఎక్కడ ఉన్నాం అంటాం పెట్రోల్ కి డబ్బులు ఎవరు ఇస్తున్నావు అన్నా రెండు మండలాలు తిరుగుతున్నాం రోజు తిరుగుతాం పెట్రోల్ డబ్బులు ఇస్తున్నావా మా పిల్లలు కోరి జగనన్నా అన్నాం మా మా పిల్లలకి మేనమామ మేనమావా నువ్వు ఇచ్చావా నాకు ఇల్లు ఇచ్చావా రేషన్ కార్డు ఇచ్చావా ఆరోగ్యశ్రీ ఇచ్చావా ఏమి ఆరోగ్య చేతలు అని చెప్పేసి అన్ని తీసేస్తున్నావు ప్రజల జీతాలు ఎంత పద్నాలుగు వేలు లేక ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేలు జీతం ఇచ్చి మమ్మల్ని ఇలా రోడ్డు మీద నుంచబడతావా అన్నా నేను విజయవాడ రావడానికి నా దరిద్రం నా దరిద్రం ఉల్లిపేళ్ళకుంటున్నాను బాబు పోలీసు అన్న పోలీసు అట్టా నేను వచ్చాను ఉల్లుపేలు కొండో కావాల్సి వచ్చిందన్నా అన్నా గాంధీజీ స్థాప రాజ్యంలో ఉన్నామా ఇందిరామ ఉన్న రాజ్యంలో ఉన్నామా ఏ రాజ్యంలో ఉన్నామన్నా అన్నా అర్థం కావట్లేదన్న కానీ ఒకటి జగన్ మాట ముందు అన్న అంటున్నాను మాట వెనక అన్న అంటున్నాను నేను ఎంత ప్యాన్ ఒకసారి ఆలోచించు నేనే ఓట్ అయిన అంటున్నానంటే టీడీపీ వాళ్ళు ఇంకేం ఓటేస్తారన్న నీకు ఎవరు ఇంత ఇంతమంది ఆడోలు ఏడుస్తున్నారే పదహారు రోజుల నుంచి సమ్మె చేస్తున్నామే జీతం లేవు క్రిస్మస్ చేసుకోలేదు న్యూ ఇయర్ చేసుకోలేదు అక్క చెల్లెల మేనమామ కేక్ కట్ చేస్తావు మీ నాన్నగారు సమాచారం మా ఆకలి ఎవరు అన్నా మా అన్నం ఎవరు పెడతారు నాలుగు నెలల నుంచి లేవే మా ఆకలి కేక నీకు వినిపించట్లేదా మా ఆవేదా నీకు అర్థం కావట్లేదా నా రోదా నీకు అర్థం కావట్లేదా ఇది ఎక్కడ అన్యాయం ప్రతి మాట మీడియా మీద తీసి రోజు రావనివ్వట్లేదు ఓకే ఎస్పీ ఆఫీస్ కి అనివ్వట్లేదు పాకిస్తాన్ వాళ్ళని కాబట్టి పాకిస్తాని ఆంధ్ర బోర్డర్లని దగ్గర వెళ్ళిపోవాలి